హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time channel చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు అయితే మా పెద్ద బాబు మోక్షజ్ఞాది బర్త్డే అండి. ప్రతి ఒక్కరూ కూడా విష్ చేయండి తప్పకుండా. మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే కావాలి. అలాగే ఈరోజు మా మోక్షజ్ఞ బర్త్డే కదా, స్పెషల్గా ఏమేమి వంటలు చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా పెట్టేస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. మరి నేను చేసిన రెసిపీస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఒక చిన్న కామెంట్ సెక్షన్లో కూడా ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మా మోక్షజ్ఞ బర్త్డేకి స్పెషల్గా చాక్లెట్ కేక్ కావాలన్నాడంట. అందుకని చెప్పేసి మా వారైతే ఈసారి చాక్లెట్ కేక్ అయితే తీసుకొచ్చారు. ఎప్పుడూ తీసుకురాలేదు, ఫస్ట్ టైం అనమాట చాక్లెట్ కేక్ కట్ చేయడం మా మోక్షజ్ఞ. ఇంకా ఇప్పుడైతే మా కేతన్ అయితే ఫస్ట్ రెడీ అయిపోయింది. మా మోక్షజ్ఞ ఏమో కానీ కేతన్ అయితే రెడీ అవుతున్నాడు, చూశారు కదా. ఇంకా మా వారైతే ఇక్కడ కెమెరా సెట్ చేసేసి వచ్చారనమాట. రింగ్ లైట్కి ఈ స్టాండ్కి అయితే మొబైల్ అయితే ఫిక్స్ చేశారు. చేసేసి ఇంకా వచ్చేసారు. ఇంకా మా కేతన్ బాబు చూడండి అల్లరి అల్లరి చేస్తుండే, ఇవ్వమంటే అస్సలు ఇవ్వట్లేదు. నాదే కదా డాడీ బర్త్డే అనేది కాదు కదా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంకా వాడికైతే హైట్ సరిపోవట్లేదని ఒక చిన్న స్టూల్ అయితే వేసామండి. ఇక్కడ ఒక చిన్న చైర్ వేసి దానిపైన అయితే నిల్చోపెడుతున్నారు వాళ్ళ డాడీ. ఇంకా కేక్ ఎప్పుడెప్పుడు కట్ చేస్తాడా అన్నయ్య, ఎప్పుడెప్పుడు తిందామని అయితే చూస్తున్నాడు మా కేతన్ అయితే. నా బర్త్డే అయినా సరే, మోక్షజ్ఞ బర్త్డే అయినా సరే, కేతన్ బర్త్డే అయినా సరే, మా ఇంట్లో మా నలుగురిది ఎవరిది బర్త్డే అయినా సరే ఫస్ట్ మా కేతనే కేక్ అయితే కట్ చేయాలని ముందుంటాడనమాట. ఫస్ట్ ఉంటాడు కేక్ కటింగ్ అంటే చాలా. అసలు వేరే చోటుకి ఎక్కడికైనా వెళ్తే మాత్రం మళ్ళీ మామూలుగానే ఉండిపోతాడనమాట. ఇంకా మా వారైతే ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి ఈసారి చాక్లెట్ కేక్ అయితే ఆర్డర్ చేసి తీసుకొచ్చారు. తర్వాత ఇంక బెలూన్స్ అలాగే వెనకాల చూసారు కదా, మామూలుగానే డెకరేషన్ అయితే ఏం లేదు, సింపుల్గా చేసేసుకున్నామండి. మరి హెవీగా కాకోకుండా మరి ఎక్కువగా కాకోకుండా సింపుల్గా, అది కూడా పిల్లల ఆనందం కోసం అలాగా బెలూన్స్ అయితే ఊదైతే కట్టామన్నమాట. లైటింగ్స్, తర్వాత హ్యాపీ బర్త్డే అనే షీటు ఇంకా అవన్నీ అలాగ పెట్టేశాము. ఇంకా మా మోక్షజ్ఞ కేతన్ అయితే చాలా అంటే చాలా హ్యాపీ, చాలా ఎంజాయ్ చేశారు బర్త్డే రోజు. ఇప్పుడైతే అదిగో కనిపిస్తున్నాడా అని చెప్పేసి అంటున్నాడు అనమాట మా వారు. కనిపిస్తున్నాడు వీడియోలో అని చెప్పేసి నేను అంటున్నాను. ఇంకా కేక్ కటింగ్ ఎప్పుడెప్పుడు చేస్తాడా అన్నయ్య, ఎప్పుడెప్పుడు తిందామని అయితే మా మోక్షజ్ఞ చూస్తున్నాడు, కేతన్ చూస్తున్నాడు అనమాట. చూసారు కదా, ఆ స్టూల్ పైన బ్యాలెన్స్ ఆపుకోలేక ముందుకు వెనక్కి వస్తున్నాడు. ఇంకా ఇప్పుడైతే అందరం క్యాండిల్స్ వెలిగించిన తర్వాత happy birthday to you, happy birthday to you Mokshagna అని అయితే చెప్తున్నాం అనమాట. చూడండి ఎంత హ్యాపీగా ఎంత సంతోషంగా ఉన్నాడో మోక్షజ్ఞ అయితే ఈసారి ఈ బర్త్డేకి. అలాగే మేబీ మేము ఇక్కడ నక్కపల్లిలో లాస్ట్ బర్త్డే అనమాట ఇది సెలబ్రేషన్ చేసుకోవడము. ఎందుకంటే మేము ఇక్కడ నక్కపల్లి నుంచి మా సొంత ఊరు సత్తుపల్లికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా మేము సో అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ బర్త్డే సెలబ్రేషన్ ఇలాగైతే చేసేసుకున్నామన్నమాట సింపుల్గానే. ఎప్పుడైనా సరే మేము బర్త్డే అన్నా మ్యారేజ్ డే అన్నా సరే చాలా సింపుల్గానే చేసుకుంటామండి, మరీ ఎక్కువగా హెవీగా అయితే అసలు చేసుకోమన్నమాట. ఇంకా మా మోక్షజ్ఞకి, కేతన్కి, మా వారు అలాగే నాకు ఇంకా కొత్తవి బట్టలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అవే వేసేసుకున్నాము. మా వారైతే షర్ట్ వేసుకోమంటే ఇంకా టైం లేదు, ఇప్పటికే లేట్ అయిపోయింది కదా, మళ్ళీ పిల్లలు ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా తనైతే కొత్త టీ షర్ట్ కూడా వేసేసుకోలేదనమాట. షర్ట్ తీసుకొచ్చుకున్నారు చొక్కా, కానీ వేసుకోలేదు, టైం అయిపోతుందని చెప్పేసి. ఇంకా మేము ముగ్గురం అయితే కొత్తవి వేసేసుకున్నామండి. ఇంకా పక్కనైతే ఒక నాప్కిన్ పెట్టుకున్నాను, అది చాక్లెట్ ఫ్లేవర్ లాగా ఉంది కదా కేకు, చాక్లెట్ కేక్ కదా, అసలు అంతా బ్లాక్ కలర్లో ఉండిపోయి అదంతా ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు పూస్తారేమో అని నాకైతే మస్తు టెన్షన్, మస్తు భయమైంది వాళ్ళు కేక్ కట్ చేసిన దానికి అసలు. ఎందుకంటే మోక్షజ్ఞది వైట్ గ్రే కలర్లో ఉన్న కాంబినేషన్ చొక్కా, కేతన్దేమో లైట్ గ్రీన్ చొక్కా, నాదేమో లైట్ పింక్ అలాగే వైట్ కలర్ చున్నీ వేసేసుకున్నాను కదా. ఇంకా వీళ్ళు ఎక్కడా దీనికి అంటిస్తారు అని చెప్పేసి బట్టలకి, కొత్త బట్టలకి భయం వేసి పక్కనే ఒక పెద్ద నాప్కిన్ అయితే పెట్టేసుకున్నామన్నమాట. ఒక్కొక్కరికి ఇలా తినిపించిన తర్వాత ఇంకా వెంటనే చెయ్యి అయితే దానికైతే అలాగా రబ్ చేసేసాము. ఇంకా వీళ్ళకి బర్త్డే అయిపోయిన వెంటనే కూడా నేనైతే మోక్షజ్ఞకి, కేతన్కి ఇద్దరికి కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసిన తర్వాతే వీళ్ళకి కేక్ కటింగ్ అయిపోయాక కొంచెం కొంచెం గిన్నెలలో కేక్ పెట్టిస్తే అప్పుడు తిన్నారండి ఇద్దరు కూడా. ఇంకా మా మోక్షజ్ఞ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు, భాను, తర్వాత వెంకటరమణ, వెనకాల సాయి, తర్వాత గంగా అమ్మాయి పేరు, ఇక్కడ వాళ్ళే అనమాట. ఇంకా చాలామంది ఉన్నారండి పిల్లలు, అందరూ కూడా ప్రైవేట్కి వెళ్ళారనమాట, అంటే ట్యూషన్కి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు ఎవరూ రాలేదు. సరే అని చెప్పేసి వీళ్ళ నలుగురిని రమ్మన్నాము, వీళ్ళు నలుగురు అయితే వచ్చారు, 4 మెంబర్స్. ఇక్కడ ఈ వీధిలో 10 మెంబర్స్ వరకు ఉంటారండి పిల్లలందరూ కూడా, ఎగ్జామ్స్ టైం కదా, అందరూ ట్యూషన్స్కి వెళ్ళిపోయారనమాట, ఎవరూ లేరు. ఇంకా ఈ పిల్లల వరకు పిలిచి కేక్ అయితే కట్ చేసాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా కేక్ కటింగ్ అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను వంట అయితే చేసేసానండి. ఆ రోజు స్పెషల్ వంట ఏం చేశాను ఏంటి అనేది నైట్, అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా కేక్ కటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ నేను చేసిన వంట రెసిపీ, అలాగే మార్నింగ్ పిల్లలకి టిఫిన్కి బదులుగా ఏం చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా అప్లోడ్ చేశాను. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే నేను ఎక్కువగా డ్రెస్సులు మ్యాక్సిమం ఫుల్ హ్యాండ్సే వేస్తాను. ఇది నాకు ఆఫ్ అనమాట, ఇక్కడ వరకే ఉంది చూసారు కదా. ఈ డ్రెస్ ఇలాగ వేసుకోవడం ఫస్ట్ టైం అండి. ఎక్కువగా నాకు ఆఫ్ ఫుల్ హ్యాండ్స్ డ్రెస్సులు అలవాటు అయిపోయాయి అనమాట. ఇంక ఈ డ్రెస్ వేసుకునేసరికి నాకు ఎలానో అనిపించింది అనమాట.
సో అప్పుడప్పుడు కూడా మనం ఇలాంటి డ్రెస్సులు ట్రై చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు ఒకేలాగా ఉండకూడదు కదా, అన్ని రకాల మోడల్ డ్రెస్సులు కూడా వేసుకుంటూ ఉండాలి. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా కేకు, స్వీట్స్, బూందీ, చాక్లెట్ల వరకు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి అయితే నేను మోక్షజ్ఞ కేతని ఇచ్చేసి వచ్చామండి. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి ఇలాగ సగ్గు బియ్యము సేమియా వేసి అయితే కొంచెం సేమియా అయితే చేశానన్నమాట. నాకు కానీ మా పిల్లలు కానీ ఎక్కువగా పరమాన్నం అంటే చాలా ఇష్టము. సో ఇంకా టైం అనేది అసలు లేదండి. మా వారేమో ఏ షిఫ్ట్ వెళ్ళిపోయారు, పిల్లలిద్దరిని స్కూల్కి పంపించాలి, ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి అప్పటికి ఎర్లీ మార్నింగ్ 5కే లేచి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజా మందిరం అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత వంటగదిలోకి వెళ్ళిపోయి ఇలాగ పిల్లలకి సగ్గుబియ్యం సేమియా వేసి అయితే పాలు అయితే ఇలాగ కాచానమాట. వీటినే కొంచెం దేవుడికి నైవేద్యంగా పెట్టేసి ఇంకా పిల్లలిద్దరిని లేపి వాళ్ళని కూడా రెడీ చేసేసి దేవుని ముందు దండం పెట్టుకున్న తర్వాత పిల్లలిద్దరూ సేమియా తాగిన తర్వాత ఇంకా వీళ్ళనైతే నేను స్కూల్లో అయితే పంపించేసి వచ్చానండి. స్కూల్లో పంపించి వచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి అయితే ఇదైతే ప్రిపేర్ చేశానమాట. ఎగ్ దమ్ బిర్యానీ చేశాను ఫస్ట్ టైం, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ అయితే నేను 3 ఎగ్స్ తీసుకొని ఉడికించుకొని ఇంకా పెద్దది కళాయి బాండి ఒకటైతే పెట్టుకుని స్టవ్ పైన అందులోనే కొంచెం ఆయిల్, బిర్యానీ మసాలాలు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడరు, బిర్యానీ మసాలా పౌడరు అన్నీ వేసేసుకొని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసుకొని మనం ముందుగానే బౌల్ చేసి పక్కన పెట్టుకున్న 3 ఎగ్స్ కూడా వేసుకోవాలన్నమాట. అది కొంచెం మగ్గేలోపు మనం ఇటు రైస్ అయితే కుక్ చేసుకోవాలి. రైస్ని ఇక్కడ 90% నేను కుక్ చేసి పక్కన పెట్టుకున్నానండి. రైస్ ఉడికించుకునేటప్పుడు కూడా మనం బిర్యానీ మసాలా అయితే కొన్ని వేసేసుకోవాలన్నమాట. ఇవేమో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర. ఫ్రైడ్ ఆనియన్స్ ముందే వేయించేసుకొని ఇలాగ పక్కన పెట్టి అయితే ఉంచేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగానే వేసేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం చక్కగా నూనెలో మగ్గి ఇలాగ ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉన్నప్పుడే మనం ఇందులో రైస్ అనేది వేసేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా కొంచెం రైస్ వేసుకోవాలి. తర్వాత ఆ పైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఇలాగా ఒక 2 లేయర్స్ లాగా వేసేసుకుంటే సరిపోతుందండి. ఎగ్ దమ్ బిర్యానీ నేను ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు అయితే సండే ఇదే చేయమంటున్నారండి, అంత బాగా వచ్చిందనమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా ఇంకా రైస్ మొత్తాన్ని ఇలాగా అప్లై చేసేసుకున్నాక పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుందామండి. ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే అదిరిపోయే బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన పెట్టుకున్నటువంటి మూతనైతే తీస్తున్నాను. లైట్గా పైన నేను కొంచెం నెయ్యి వేసేసుకున్నానండి. తర్వాత కొంచెం లైట్గా ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను అనమాట. ఫుడ్ కలర్ వేస్తే మా వారికి అస్సలు నచ్చదు, ఎందుకంటే అది అంత హెల్దీ కాదండి. చాలామంది బిర్యానీ కలర్ఫుల్గా ఉండాలని రకరకాల ఫుడ్ కలర్స్ వాడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా అలాగా వాడొద్దు, ఎందుకంటే మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి మనం తిన్నప్పుడు మనం కూడా హెల్దీగా ఉండాలి కాబట్టి అది చూసుకోండి ఫస్ట్. మీరు కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి బిర్యానీకి ఎప్పుడు కూడా గ్రీను, ఆరెంజ్ కలర్స్ అలాగే యూజ్ చేయొద్దు. ఎవరి ఆరోగ్యం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, అంతే కదా. సో మేమైతే ఎక్కువగా ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయమండి, అస్సలు వేయమన్నమాట. వేసి వేయనట్టుగా వేసాను నేను, చూసారు కదా. ఇప్పుడైతే నేను సైడ్ నుంచి మొత్తం బిర్యానీ తీస్తున్నాను. వావ్, అదిరిపోయింది టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. గుమగుమలాడిపోతుంది బిర్యానీ అయితే. ఇంకా నేనైతే సైడ్ నుంచి కొంచెం పెట్టుకుంటున్నాను, టేస్ట్ ఎలా ఉంటుందా ఏంటా అని చెప్పేసి. అసలు ఫస్ట్ టైం చేశాను, అసలు వస్తుందా రాదా బిర్యానీ, కుదురుతుందా లేదా, ఎగ్ దమ్ బిర్యానీ ఎప్పుడూ ట్రై చేయలేదు కదా, ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో ఏంటో అనేసి అయితే చాలా భయపడ్డాను. కానీ ఎంత స్పైసీగా ఎంత బాగుందోనండి, చాలా సూపర్ టేస్టీగా చాలా బాగుంది. అసలు ఈ ఎగ్ దమ్ బిర్యానీయే బాగుందండి. ఒకసారి అంతకుముందు నేను మటన్ బిర్యానీ చేసే దానికంటే ఇదే చాలా టేస్టీగా ఉందని మా పిల్లలు మా వారైతే మెచ్చుకున్నారు. కానీ నేనైతే కొంచెం రైస్ పెట్టుకున్నాను, చూసారు కదా, టేస్ట్ చేద్దామని టేస్ట్ అయితే చేస్తున్నానండి. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది, గుమగుమలు ఆడిపోతుంది అనమాట. ఎగ్ దమ్ బిర్యానీ చాలా అంటే చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. ఆ స్మెల్కే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది అనమాట నాకైతే బిర్యానీ, అంత బాగుందండి. మా మోక్షజ్ఞ బర్త్డే స్పెషల్ వంట రెసిపీస్ చూశారు కదా, మరి ఇంతకీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you for watching my video. ఎంతగానో నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ, సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున వెరీ వెరీ thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మోక్షజ్ఞ బర్త్డేకి బ్లెస్ చేసిన మీ అందరికీ కూడా వెరీ వెరీ thanks అండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలాగ సింపుల్గా ఎగ్ దమ్ బిర్యానీ ట్రై చేయండి. Thank you for watching video. Bye.